హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరైతే మీకు తెలుసు కదా, కనిష్క్ కిడ్స్ ఛానల్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మన vlog వచ్చేసి అమావాస్య రోజు అండి. చూసారు కదండి, నేనైతే ముందు రోజే ఈ రోజు కోసం అయితే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకున్నాను. నీట్గా అయితే సర్ది పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ముందు రోజు అనమాట. నైట్ ఏంటంటే ఇలా ముగ్గులు అన్నీ ఇలా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఈ పనంతా ముందు రోజు నైట్ చేసుకుంటే మార్నింగ్ మనం లేవగానే ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా మనం పూజ కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు కదా. దానికోసం అయితే నేను ముందు రోజే ఇలా మొత్తం ముగ్గులన్నీ బయట పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిందనమాట నైట్. ఆ టైంకి ఏంటంటే నేను బయట ఇలా ముగ్గులు పెట్టుకొని వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఏదో ఇలా పువ్వు అనేది వేసాను. ఇంక ఈ రకంగా అయితే ముగ్గులు మొత్తం అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ రోజు అనమాట, అంటే అమావాస్య రోజు అండి. ఇక్కడైతే మా కనిష్క్ బాబు స్కూల్కి తీసుకువెళ్తున్నారు వాళ్ళ డాడీ. వాళ్ళ డాడీ వచ్చారనమాట. ఈ రోజు నుంచి వాడికి ఎగ్జామ్స్, అందుకోసం అయితే నేను ఆల్ the best చెప్తున్నాను ఇక్కడ. వాడేమొచ్చి సిగ్గుపడిపోతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా కనిష్క్ డాడీ డ్రాప్ చేసి వచ్చేసిన తర్వాత ఇంకా బయట అయితే వేప కొమ్మలు, మామిడాకులు అన్నీ కట్టించేసుకున్నాను. ఇంకా కట్టించేసుకున్న తర్వాత అయితే మేమైతే మార్నింగే ఉపారం అనేది పెట్టుకుంటామండి. కొంతమంది అంటే చాలా వరకు నైట్ పెడతారు. నార్మల్గా అయితే మా అత్తగారింట్లో ఏంటంటే అసలు ఉపారం అనేది లేదు. నార్మల్గా అంటే పసుపు కుంకుమ ఇచ్చేసుకోవడమే అమ్మవారికి. ఇంకా నా మ్యారేజ్ అయిన తర్వాత కనిష్క్ బాబు పుట్టిన తర్వాత అయితే ఇలా ఉపహారం పెట్టుకోవడం అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడైతే పెసరపప్పు వేసాను. టిఫిన్ బయట నుంచి అయితే తెచ్చేసుకున్నాను, ఎందుకంటే తమ్ముడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఇంక టిఫిన్ బయట నుంచే తెప్పిస్తాను. ఇక్కడ నా నల్లపూసలు చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి, అందుకనే చూపిస్తున్నాను అనమాట. బాగుంది సింపుల్గా వేసుకోవడానికి, ట్వంటీ రూపీస్ అది. ఇక్కడ అయితే నేనైతే పెసరపప్పుకి అంటే బయ తెల్లపప్పు అనమాట. అన్నం ఉపహారం పెడతాం కదండి, అన్నం తెల్లపప్పు అంటే పెసరపప్పు అనమాట. పసుపు, ఉప్పు, కారం అలాంటివి మేము వేయకుండా, అదే ఉప్పు ఒకటి వేస్తారు, పసుపు కారం అనేది వేయకుండా చప్పగా అనమాట. ఇంకా తాలింపు కూడా నేనైతే వేయను దీనికి. ఇంకా అదైతే అవుతుంది, ఉడుకుతుంది పెసరపప్పు. ఇంకా పక్కన వచ్చేసి నేను మైదా పిండి మైదాపిండి కలుపుకోవాలండి ఇక్కడ, ఎందుకంటే అట్టు వేస్తాం కదండి, మైదాపిండి అట్టు. అంటే ప్రతి అమావాస్యకి నార్మల్గా అయితే ప్రతి అమావాస్యకి ఇలా మైదాపిండి అట్టు వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదంటండి. నేను చాలామంది దగ్గర విన్నాను ఇది, కానీ అయితే ఎప్పుడు ఫాలో అవ్వలేదు. నార్మల్గా ఎప్పుడు ఇలాగా కొత్త అమావాస్య అలాంటప్పుడే ఇలా మైదాపిండి అట్టు అది వేసి పెడతా అనమాట ఉపహారం. ఇక్కడైతే నేను దాని గురించి స్టార్ట్ చేస్తున్నాను. బెల్లం అది కొట్టి. మా హస్బెండ్కి ఏంటంటే ఈ మైదాపిండి అట్టు అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా చూడండి కొంచెం రోస్ట్గా కాలాలి, మెత్తగా కాకుండా కొంచెం అంటే కరకరలాడినట్టు కాలాలన్నమాట. అలా అయితేనే తనకి ఇష్టము. అందుకోసం అయితే ఇంక నేనే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దీంతో అయితే ఇది దిమ్మ అనేది పగలగొడుతున్నాను అనమాట. బెల్లం దిమ్మ బెల్లం దిమ్మ పావు మైదాకి పావు దిమ్మ అనేది పడుతుంది కదా. ఇది అందరికీ తెలియంది కాదు కదండి, కాకపోతే అయినా సరే చెప్తున్నాను అనమాట నేను. ఇంక ఇదైతే చితకొట్టేసుకొని ఇంకా ఇందులోని కొంచెం వేల్ అదే అదేంటంటారు యాలక్కాయ ఉంటుంది కదండి, యాలకులు కొంచెం పంచదార వేసి మిక్సీ చేసుకుంటే అది గుండగా అయిపోతుంది కదా. అది కూడా ఇలా దీంట్లో అయితే మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకేం చేయలేదు, మామూలుగానే వేసుకున్నాను. మరి పలచగా కలిపేసుకుంటే అట్టు అనేది సరిగ్గా రాదు కదండి. వాటర్ పోసుకుంటూ దానికి కావలసినంత వాటర్ పోసుకొని నేనైతే కొంచెం చిక్కగానే కలుపుకున్నాను. ఇంకా గరిటతో అయితే ఇది అయ్యేటట్టు లేదు కలపడానికని ఇంకా చేయి పెట్టే కలిపేసుకున్నాను అనమాట. ఈ రకంగాన ఈ రకంగా అయితే ఉండలు లేకుండా ఇంకా చేయి పెట్టుకొని కలిపేసుకున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే అనుకోకుండా ఏంటంటే మా నాన్నగారికి కొంచెం హెల్త్ బాగాలేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు హాస్పిటల్లో ఉన్నారనమాట. మా తమ్ముడు అందుకోసం అయితే మా ఇంట్లో ఉన్నాడు. అదొక కొంచెం డిస్టర్బెన్స్ అనమాట. పండగ టైంలో ఇలా అయింది ఏంటా అని చిన్న డిస్టర్బెన్స్. కాకపోతే ఓకే బాగానే ఉన్నారు. షుగర్ ఉంది కదా, దానివల్ల అయితే కొంచెం షుగర్ ఎక్కువైపోయింది. దానివల్ల హాస్పిటల్లో జాయిన్ చేసామన్నమాట. వచ్చేసారు. ఇక్కడైతే మా అత్తయ్య చూస్తున్నారనమాట. చూసారు కదా, నేను ఆవిడకి చూపిస్తున్నాను ఇలా సరిపోతుందా లేకపోతే ఇంకా వాటర్ ఏమైనా పడుతుందా అని. సరిపోతుంది అన్నారు. ఇంకా తర్వాత ఏంటంటే బెల్లం అది ఇంకా ఎక్కడైనా ఉంటుంది కదండి చిన్న చిన్న గుండలు, ఇంకా అవన్నీ కూడా నేను హ్యాండ్తోనే చెరిపేసుకొని ఇంకా మొత్తం అంతా కలిపేసుకున్నాను. బెల్లం అంతా మైదాలో కలిసినట్టు కలిపేసుకొని ఇక్కడైతే అట్ట అనేది వేసుకున్నానండి.
కొంతమందికి ఏంటంటే ఈ అట్టు అంటే కొంచెం మెత్తగా తీస్తే అందరం తినడానికి అవుతుంది. కానీ మాకు అలా కాదండి, మెత్తగా ఉంటే అవ్వదు మాకు. అంటే కొంచెం మాడినట్టు రావాలన్నమాట అట్టు. అలా వస్తేనే మా హస్బెండ్కి ఇష్టం. తెల్లగా తీసేస్తే అతనికి ఇష్టం ఉండదు. మాకేంటంటే అలా మాడినట్టు ఉంటే మాకు నచ్చదు. ఇంక తను తింటారు కాబట్టి ఇంక తనకు నచ్చినట్టే చేస్తాను అనమాట. ఇంకా లోపల నాకు ఈ పని అవుతుంది, బయట అయితే మొక్కలకి నీళ్ళు పట్టి బయట పని అయితే చూసుకుంటున్నారు. నేనైతే ఇంకా అన్ని ఈ రకంగా అయితే అట్లు వేసుకుంటూ పూజ గది కూడా నేను సర్దేసుకున్నానండి. చూసారు కదా, వేపాకులు అన్నీ సర్దేసుకున్నాను, పువ్వులు అవి. ఇంకా మా హస్బెండ్కి అయితే పిలిచి ఇంకా వేపాకులు అన్నీ కట్టించుకున్నాను దేవుని మూల. నాకేంటంటే ఈ కొంచెం పూజల టైంలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా స్పేస్ ఎక్కువ ఉంటే దేవుడి గది బాగుంటుంది కదండి. మనకి ఏ ఏ ప్రసాదం చేసినా సరే అలా నైవేద్యం పెట్టుకోవడానికి వాటికి బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ పెడితే అరటిపండు పెట్టడానికి అవ్వదు, నైవేద్యాలు ఏం పెట్టుకోవడానికి అవ్వదు. అదే కొంచెం మైనస్ అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఇలా నల్లగా అట్లు అనేవి వేసుకున్నాను. మా హస్బెండ్కి అయితే ఇలానే ఇష్టం కదా, ఇంకా అయితే ఇలా వేసుకొని ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా దేవుడి దగ్గర ఏంటంటే ఎంత ప్లేస్ ఉన్నది అది కాదు, మనం ఇన్ చిన్న ప్లేస్లో అయినా సరే దేవుడికి మనస్ఫూర్తిగా మనం చేసిన ప్రసాదాలు పెట్టుకొని దేవుడికి మనకు ఉన్నంతలో మనస్ఫూర్తిగా దేవుడికి నైవేద్యాలు సమర్పించి దండం పెట్టుకుంటే అదే చాలండి. ఇంకా అదొకటి నమ్ముతాను నేను. ఇంకా ఇంకా అదే నమ్ముతున్నాను. ఇంకా ఇప్పటికైతే ఈ పూజ అనేది కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ ఈ ఇయర్కి అయితే ఇక్కడ ఇలా ఉన్నాము. నెక్స్ట్ ఇయర్కి అయినా సరే మీ అందరి బ్లెస్సింగ్స్ మా మీద ఉంటే ఏదో ఒకటి మేము ఉండడానికి చిన్న ఇల్లు అయినా సరే కొనుక్కోవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. కాకపోతే నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో నాకే తెలియడం లేదండి. అదొక కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే మంత్లీ వచ్చేసినప్పటికీ ఇంటి రెంట్ ఇంకా బయట ఉంటాయి కదండి చాలా, ఇంకా అవన్నీ క్లియర్ చేసుకొని ఇంటి రెంట్ కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది కదండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి. ఇంకా తప్పదు. అందుకనే నేనైతే ఎక్కడో దగ్గర చిన్నదైనా సరే ఉండడానికి నీడ అనేది ఉంటే బాగుంటుంది కదా అని ప్రతిరోజు ఆ భగవంతుడిని అయితే అదే కోరుకుంటున్నానండి. ఇంకా అంతకుమించి ఇంకా ఇంకా కోరికలు ఏముంటాయండి. సో ఇంకా ఈ రకంగా అయితే నేనైతే చూసారు కదండి, ఉపహారం నైవేద్యం దీపం ధూపం అంతా వేసుకున్నాను. ఆ భగవంతుడిని అయితే మీరు కూడా నా తరపున అయితే ప్రేయర్ చేయండి, నా కోరిక అయితే నెరవేరాలని.
ఇంకా అత్తయ్య కూడా ఇక్కడ హారతి అన్నీ తీసుకున్నారు. బయట కూడా నేను నైవేద్యం అరటిపండు అట్టు పెట్టేశాను. ఇంకా తులసమ్మ చూసారు కదండి, చక్కగా ఉంది ఇంటి ముందు. ఆల్రెడీ ముగ్గు కూడా మట్టేశారండి పిల్లలు, పక్కింటి బాబు వచ్చి మట్టేశాడు. చిన్నపిల్లలు కదండి, ఇంకేం అనలేం కదా. ఇంకా తర్వాత అయితే నేను అత్తయ్య టిఫిన్ కూడా చేసాము. టిఫిన్ అది పెట్టుకొని చేస్తానండి. ఇంకా ఆ తర్వాత మా తమ్ముడు అయితే లోపల పడుకున్నాడు. ఇంకా నైట్ ఏంటంటే మాకు నిద్ర అది ఉండట్లేదు అనమాట. ఎందుకంటే అస్సలు గాలి అది వేయడం లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కూలర్ వేసుకుంటున్నాం, ఫ్యాన్ వేసుకుంటున్నాం, అయినా సరే మాకు చాలా ఇబ్బంది అనమాట. కిటికీలు ఓపెన్ చేస్తే ఇంకా బయట నుంచి ఏ పురుగు వచ్చేస్తుందేమో అని అదొక భయం. ఇంకా నైట్ అయితే అస్సలు నిద్ర ఉండట్లేదు, ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. బయట చూసారు కదండి, ఇంకా నా దేవుడి పూజ గది అయితే చాలా అందంగా ఉంది కదండి. మాకున్నంతలో మేమైతే ఈ రకంగా అయితే పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఈ పూటకైతే ఈవినింగ్ వచ్చేసి నేను మళ్ళీ టెంపుల్కి వెళ్తానండి. ఫ్యామిలీ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి ఒక ఫోర్ హండ్రెడ్లో చీర అయితే తీసుకున్నాను. అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ అనమాట. Hundred rupees blouse piece cotton sari తీసుకున్నాను. ఫోర్ ఫిఫ్టీ అయింది. అత్తయ్యకి అంటే ఎండాకాలం కదండి, ఇంకా దానికోసం అయితే ఆవిడ కట్టుకుంటారు కదా అని అయితే ఇంకా కాటన్ చీర అనేది తీసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి మాకు దగ్గరలో గుడి ఉంటే అక్కడికి వెళ్ళామండి. భోజనాలు పెట్టారు, అమ్మవారి భోజనాలు పెడితే ఇంకా అక్కడికి వెళ్ళి భోజనం ప్రసాదం తీసుకున్నాను. నేను ఒకదాన్నే వెళ్ళాను, పక్కింటి వాళ్ళు ఉంటే వాళ్ళతో కలిసి వెళ్ళాను అనమాట. మా వారు ఏంటంటే ఇలాంటి వాటికి రారు అసలు, నార్మల్గా గుడికి రమ్మంటేనే అతనికి అంత ఇంట్రెస్ట్ చూపించరు. కాకపోతే ఇంక ఇంట్లో ఎవరో ఒకరు వెళ్తే మంచిది కదా అని నేనైతే వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి ఎవరో పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో వచ్చారంట. ఇక్కడైతే వీడియో షూట్ చేస్తున్నారు. అదే ఎవరు వచ్చారనేది మాకు తెలీదు. ఇంకా ఈ ఎండాకాలం ఏంటంటే ఇంకా పిల్లలు రాత్రులు పడుకోవడానికి అయితే మా కనిష్ బాబు అయితే బాగా ఇబ్బంది పడిపోతున్నాడండి. ఏసీలు అవి ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే చాలా ఇబ్బంది కదండి. కానీ ఏం చేస్తాం, ఒకటి కావాలి అనుకుంటే ఇంకోటి వదులుకోవాలి కదా, తప్పదు. అన్నిటికీ అడ్జస్ట్ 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 కదా. ఇంకా మనం అడ్జస్ట్ అయ్యి ఉంటే మన నుంచి మన పిల్లలు కూడా అలాగే అడ్జస్ట్ అవ్వడం నేర్చుకుంటారు కదా. ఇంకా ఇక్కడైతే మేమైతే భోజనం చేస్తున్నాం అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి భోజనాలన్నీ చేసిన తర్వాత ఇంటికైతే వచ్చేసి మధ్యాహ్నం అయితే పడుకున్నామండి. చాలా గీరగా అయిపోయింది. ఇది వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఏంటంటే ఇంకా ఇంట్లో బనానా ఉంటే అవి అయితే నైవేద్యం పెట్టేసి మేమైతే గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళినప్పుడు అయితే నేనైతే శారీ కట్టుకున్నాను. ఇది ఈ శారీ అయితే కట్టుకున్నాను. సింపుల్గా ఉంటుంది, ఇంకా బాగుంటుంది కదా, ఇదైతే కట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే మా పక్కింటి వాళ్ళు మేము కలిసి అయితే గుడికి వెళ్ళాము. ఇంకా ఈరోజైతే మా అమావాస్య పండగ, అదే కొత్త అమావాస్య పండగ అయితే ఇలా ముగించానండి. ఓకేనండి, ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching, subscribe, bye అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.